అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు ఎంతో పవిత్రమైన పరిశుద్ధమైన ప పరమ పవిత్ర పరిశుద్ధమైన ఈ భగవద్గీతలో జ్ఞానము ఎంతో నిగూఢంగా చెప్పబడింది. ఈ నిగూఢంగా చెప్పబడిన జ్ఞానము శ్రద్ధతో తెలుసుకుంటేనే మనకు అర్థమవుతుంది. ఎంత శ్రద్ధ ఉంటే అంత జ్ఞానం మనకు తెలియబడుతుంది. ఈరోజు జ్ఞానయోగము అనే అధ్యాయంలో నలభై రెండవ శ్లోకం గురించి తెలుసుకుందాం. తస్మాదజ్ఞాన సంభూతం హృత్స్థం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగ మాతిష్టోత్తిష్ఠ భారత. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: అజ్ఞానము వలన నీ హృదయములో నెలకొన్న సంశయమును జ్ఞాన ఖడ్గముచే నరికివేసి కర్మయోగము ఆచరించ పూనుకొనుము. ఇంకొంత వివరం. మొదట అర్జునుడికి ఏమి సంశయము వచ్చినదో జ్ఞప్తికి ఉన్నదా? అర్జునుడికి ఏమి సంశయం వచ్చిందో జ్ఞప్తికి ఉన్నదా? యుద్ధము చేయుట వలన ఎంతో మందిని చంపుట వలన పాపం వచ్చును కదా, పాపం వచ్చు పని చేయవచ్చునా అనే సంశయం వచ్చింది. ఆ సంశయం ఏర్పడి యుద్ధము చేయ చేయనని కూర్చున్నాడు అర్జునుడు. ఇప్పుడు ఇంతవరకు తెలిపిన కర్మయోగ సంబంధ జ్ఞానముచే యుద్ధము వలన పాపమొచ్చునను అనుమానమును పోగొట్టుకొనవచ్చును. ఇప్పటి వరకు తెలుసుకున్న జ్ఞానముతో ఈ అనుమానమును పోగొట్టుకోవచ్చును అంటున్నారు భగవంతుడు. చేయుచున్న ఏ పనినైనా దాని వలన సంభవించడు కర్మను కాలిపోవునట్లు చేయునది కర్మయోగము. ఈ విషయము ఎంతో వివరముగా విన్న అర్జునుని సంశయము పటాపంచలై పోగలదు. అందువలన శ్రీకృష్ణుడు ఈ జ్ఞానముతో నీ సంశయమును త్రుంచివేయము అని చెప్పారు ఇక్కడ. ఇంతటితో జ్ఞానయోగము అనే అధ్యాయము ముగిసింది. ఈ అధ్యాయంలోని శ్లోకములు వివరములు ఇలా ఉన్నాయి. సాకారము, నిరాకారము నాలుగు శ్లోకాల గురించి తెలియజేశారు ఈ శ్లోకంలో, యోగంలో, ఈ అధ్యాయంలో. సాకారము గురించి రెండు శ్లోకాలు, సాకారము కర్మయోగం గురించి ఒక శ్లోకము, బ్రహ్మయోగము కర్మయోగము గురించి ఎనిమిది శ్లోకాలు, బ్రహ్మయోగము గురించి రెండు శ్లోకాలు, కర్మయోగం గురించి పది శ్లోకములు, ప్రకృతి గురించి ఒక శ్లోకము, జీవాత్మ పరమాత్మ గురించి రెండు శ్లోకములు, ప్రకృతి కర్మయోగము బ్రహ్మయోగం గురించి ఒక శ్లోకము, జీవాత్మ గురించి ఒక శ్లోకము, పరమాత్మ గురించి ఒక శ్లోకము, అశాస్త్రీయమైనవి మాత్రము ఈ జ్ఞానయోగములో తొమ్మిది శ్లోకములు. మొత్తము శ్లోకములు నర నలభై రెండు శ్లోకములు ఈ జ్ఞానయోగము అనే అధ్యాయంలో. భావము వివరము మార్చి వ్రాసిన శ్లోకములు ఐదవ శ్లోకము, ఆరవ శ్లోకము, ఏడవ శ్లోకము, ఎనిమిదవ శ్లోకము, పదమూడవ శ్లోకము, పదిహేడు, ముప్పై మూడవ శ్లోకములు. ఈ జ్ఞానయోగము అనే అధ్యాయంలో ఇవన్నీ కల్పిత శ్లోకములు, భావం మార్చిన శ్లోకములని స్వామివారు వీటిని తీసివేయటము జరిగినది. అందరూ గ్రహించి జ్ఞానం తెలుసుకోగలరని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.